Hi friends, welcome to our channel. ఇవాళ మన రెసిపీస్ వచ్చేసి మునగాకు తాలింపు, అలానే munagaku egg fry అండి. రెండు కూడా ఇవాళ అయితే ఈ ఒక్క వీడియోలోనే చూపించబోతున్నాను. ఒకరికేమో మునగాకు తాలింపు, అలానే ఒకరికేమో ఎగ్ ఇష్టం అనమాట. ఎగ్ వేసి ఎలా ఫ్రై చేయాలనేది ఇక్కడైతే నేను చూపిస్తానండి. అలానే మునగాకు బెనిఫిట్స్ మనందరికీ తెలిసినవే కదండి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, రక్తహీనత, డయాబెటీస్, ఇంకా గుండె జబ్బులు, చర్మ సమస్యల్ని నివారిస్తుంది అనమాట. అలానే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జీర్ణ ప్రక్రియ కూడా మంచిగా పనిచేస్తుందండి. అలానే ఎవరైతే రక్తం లేక బాధపడుతున్నారో వాళ్ళు రోజు కొన్ని రోజులు మునగాకు తింటే ఇంప్రూవ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. అలానే ఆవాలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకున్నాను. అలానే కొన్ని వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటతో అలా కలిపేసుకోండి. తర్వాత వచ్చేసి కొన్ని ఎండుమిరపకాయలు వేసుకున్నాను, ఒక మూడు వేసుకున్నానండి ఎండుమిరపకాయలు మధ్యలో తుంచుకొని. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలానే ఐదు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొక్కసారి అంతా కలబెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం లైట్గా ఉప్పు అయితే వేస్తున్నానండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆకుకూరలో తక్కువ పడుతుంది అనమాట ఉప్పు. అలానే మన ఎగ్ కూడా అంత పట్టదు అనమాట, అందుకనేసి తక్కువ వేసాను. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వేసుకుందాం ఒకవేళ తగ్గితే. ఇక్కడ వచ్చేసి ఒక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకునైతే వేసేస్తున్నానండి. శుభ్రంగా అంటే నైటే నేను క్లాత్లో చుట్టు పెట్టేశానండి, మంచిగా ఊడొచ్చేసింది అనమాట. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒక నైట్ అంతా పక్కన పెట్టేస్తే ఆకులన్నీ మళ్ళీ సపరేట్ అయిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి కారం వేసానండి. మీరు ఎంతైతే స్పైసీ తినగలుగుతారో అంత కారం అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించేసిన తర్వాత ఇక్కడ ఎవరైతే ఎగ్ ఇష్టపడరో వాళ్ళకి కొంచెం ఫ్రై అనేది నేను తీసేస్తున్నానండి పక్కకి. అప్పుడప్పుడు నేను చెప్తా ఉంటాను కదండి, ఒకటే కర్రీలో ఇద్దరికి మనం తీయొచ్చు అంటే ఒకరికేమో ఎగ్ ఇష్టం ఉంటుంది, ఒకరికేమో శనగపప్పులు ఇష్టం ఉంటాయి. అలా కొన్ని ఎవరికైతే ఇష్టం ఉన్న వాళ్ళకి ఉంచేసి ఎవరికైతే ఇష్టం లేదో అలా పక్క తీసేసేయండి. ఇప్పుడైతే ఫ్రై మంచి ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఇదైతే పక్క తీసేసానండి. నెక్స్ట్ ఎవరికైతే ఎగ్ ఇష్టం ఉంటుందో మునగాకులో వాళ్ళకైతే ఎగ్గులు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లో నేను గుడ్లన్నీ కూడా కొట్టేసి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మునగాకు మీద వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా చుట్టూ కూడా ఆకు ఉంది కదండి, దానిపైన వేసేసేయండి. వేసేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. అప్పుడు ఇవన్నీ గుడ్లన్నీ కూడా మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. వెంట వెంటనే కలిపేస్తే ఏమవుతుందంటే మనకి ముక్కలు ముక్కలు కనిపించవు అనమాట. అందుకనేసి ఎప్పుడైనా ముక్కలు ముక్కలు కావాలంటే ఇలా చేయండి. ఇప్పుడు మంచిగా అంతా కూడా గరిటతో కలిపేసుకోండి.
ఇదిగోండి, బాగా కలిపేసిన తర్వాత మనకైతే మునగాకు egg fry అయితే రెడీ అయిపోయింది. మంచిగా పొడి పొడిగా వచ్చేసింది. ఎవరికైతే మునగాకు తినరో పిల్లలకి అలా కొంచెం ఎగ్ వేసి పెట్టేసేయండి, వాళ్ళకి నచ్చుతుంది అనమాట, తింటారు. అదే ఉత్తి మునగాకు అయితే తినలేరనమాట. వాళ్ళకి ఫస్ట్ ఫస్టే కదా అలవాటు ఉండదు. అలాంటి వాళ్ళకి ఇలా చేయండి. కొన్ని రోజులు అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నార్మల్గా ఉట్టి ఫ్రై కూడా చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, ఈ మునగాకు ఫ్రైలో కూడా మన పల్లీల పొడి కూడా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. పల్లీల పొడి వేసుకుంటారు, పుట్నాల పొడి వేసుకుంటారు. మునగాకు ఫ్రైలో డైరెక్ట్ ఉట్టిగా కూడా తినచ్చు అనమాట. అలానే ఫ్రెండ్స్, ఇంకా మీరు munagaku egg fry తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఒక లైక్ ఇచ్చినట్లయితే ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి వెళ్తుంది.